హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Varalakshmi vratham పూజ పూర్తయిన తర్వాత మన ఇంటికి ముత్తైదుని పిలిచి వాయనం అనేది ఇవ్వాలన్నమాట. కనీసం ఒక్క ముత్తైదుకైనా వాయనం ఇచ్చి ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిది. ఈ వాయనంలో ఏమేమి పెట్టాలి, ఎప్పుడు వాయనం ఇవ్వాలి, ఎలా ఇవ్వాలనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక ప్లేట్ని తీసుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు స్టీల్ కానీ ఇనుప వస్తువులు కానీ ఉపయోగించడం మంచిది కాదు. ముందుగా వాయనం ఇచ్చే ప్లేట్లో జాకెట్ ముక్కను పెట్టుకోవాలన్నమాట. ఒకటి కానీ రెండు కానీ తీసుకోవాలి. ఇది ఎరుపు కానీ ఆకుపచ్చ కానీ ఉంటే చాలా మంచిది. ఇందులోకి తమలపాకులను పెట్టుకోవాలి. తమలపాకులకున్న తొడిమెలను తీసేయాలన్నమాట. తొడిమెలు తీసేసి తొడిమ భాగం మన వైపు ఉండేలాగా, అదే కొన భాగం వచ్చి వాయనం పుచ్చుకునే వారి వైపు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఇలాగ తమలపాకునైతే ఇక్కడ నేను చూపించే విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక్కలను పెట్టుకోవాలి. తాంబూలంలో నల్లటి ఒక్కలను పెట్టుకుంటే చాలా మంచిది. ఇవి దొరకకపోతే మామూలువైనా పెట్టుకోవచ్చు. అయితే క్రేన్ ఒక్కపొడి లాంటివి అసలు పనికిరాదు. ఇందులోని ఒక రూపాయి కాయిన్ అయితే పెట్టుకోవాలి. మన శక్తి కొలది ఎంతైనా పెట్టుకోవచ్చు. అయితే ఒకటిని జత చేసి పెట్టుకోవాలన్నమాట. 11 రూపాయలు కానీ, 21 రూపాయలు కానీ, 51 రూపాయలు, అలాగే 101 రూపాయి, 111 రూపాయలు, ఇలాగా మన శక్తి కొలది ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు తాంబూలంలోకి పండ్లను పెట్టుకోవాలి. అరటి పండ్లు అయితే జతగానే పెట్టుకోవాలి. ఒక అరటి పండు మాత్రం అసలు పెట్టకూడదు. ఇతర ఏ పండ్లైనా కూడా ఒకటి కానీ రెండు కానీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు వాయనంలో పువ్వులు పెట్టుకోవాలి. ముత్తైదువులు వాయనం తీసుకున్న తర్వాత పెట్టుకునే వీలుండేలాగా పువ్వులైతే పెట్టుకోవాలన్నమాట. విడి పువ్వులైనా పెట్టుకోవచ్చు, ఇలా మాలలాగైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పసుపు కొమ్మును పెట్టుకోవాలి. అలాగే ఒక ఎండు ఖర్జూరాన్ని కూడా పెట్టుకోవాలి. ఇక వాయనంలోకి నానబెట్టిన శనగలు కూడా పెట్టుకోవాలి. ముందు రోజే నీళ్లు పోసి శనగల్ని చక్కగా నానబెట్టుకోవాలి. చక్కగా నానిన తర్వాత వాటర్ని తీసేసి శనగలు మాత్రం మనం వాయనంలో పెట్టుకోవాలి. మొలకలు వచ్చిన శనగలైతే ఇంకా మంచిదన్నమాట. శనగల్ని వాయనంలో పెట్టిన తర్వాత అటు ఇటు చెదిరిపోకుండా ఉండాలంటే ఇలాగ చక్కగా ప్యాక్ చేసి పెట్టుకుంటే మంచిదన్నమాట. ముత్తైదువులు వాయనం తీసుకున్న తర్వాత వాటిని ఉపయోగించుకునేలాగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే గాజులు కూడా పెట్టుకోవాలి. గాజులు ఎరుపు కానీ ఆకుపచ్చ కానీ ఉంటే చాలా మంచిది. వీటిని 2 కానీ 6 కానీ లేదా డజన్ కానీ పెట్టుకోవచ్చు. అయితే ఆకుపచ్చ కానీ ఎరుపు రంగు కానీ ఉంటే చాలా మంచిది. వాయనంలో పెట్టిన గాజులను ముత్తైదులు ఉపయోగించుకునేలాగా ఉండాలన్నమాట. ఇప్పుడైతే గాజులు పెట్టుకున్న తర్వాత ఇందులోకి ముత్తైదులకు పసుపు కుంకుమను కూడా పెట్టివ్వాలి. పసుపు కుంకుమను చిన్న చిన్న ప్యాకెట్లో కట్టైనా ఇవ్వచ్చు, లేదంటే ఇలాంటి సెట్లా దొరుకుతుందన్నమాట. వీటినైనా కూడా పెట్టొచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి 9 పోగుల దారంతో తయారు చేసిన తోరం కూడా పెట్టుకోవాలి. వాయనం ఇచ్చిన తర్వాత ఈ తోరంని మీరే ముత్తైదుకి చేతికి కట్టాలన్నమాట. తోరం అనేది తప్పనిసరిగా ఒక్క ముత్తైదుకైనా ఇవ్వాలి. మీరు ఇవ్వగలిగితే ఇంటికి వచ్చిన ప్రతి ముత్తైదువుకి వాయనంలో తోరం పెట్టి ఇవ్వచ్చు. ఇలాగైతే వాయనంని పూజకు ముందే సిద్ధం చేసుకోవాలి. వాయనం ఇచ్చే ముందు మన ఇంటికి వచ్చిన ముత్తైదువుకి పాదాలకు పసుపును రాయాలి. మన చేతులతో మనమే ముత్తైదువుల యొక్క పాదాలకి పసుపును పూయాలి. అలాగే నుదుటన కుంకుమ బొట్టును పెట్టాలి. ఇంకా గంధంను కూడా పూయాలి. గంధం పూసిన తర్వాత ఇప్పుడు ముత్తైదులకు తడిపిన పసుపు ముద్దని ఇవ్వాలన్నమాట. పొడి పసుపునైతే ఇవ్వకూడదు. పసుపు ముద్దని ముత్తైదువులకు ఇచ్చేటప్పుడు వారి పుస్తులకు పూసుకునే విధంగా ఉండేలాగా ఇవ్వాలన్నమాట. ఇప్పుడు ముత్తైదుల చేతులకి అక్షంతలు ఇచ్చి వారి చీర కొంగును పట్టమని చెప్పి ఈ వాయనంని వారి చీర కొంగులో పెట్టాలన్నమాట. చీర కొంగులో వాయనం పెట్టేటప్పుడు ఇస్తినమ్మ వాయనం అని మీరు చెప్పాలి, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అంటూ ముత్తైదువు చెప్పాలన్నమాట. ఇలా 3 సార్లు చెప్పిన తర్వాత అక్షంతలు వేయించుకొని నుదుట కుంకుమ బొట్టు పెట్టించుకోవాలి. ఒకవేళ ముత్తైదు కనుక మీకంటే చిన్నవారైతే వారి చేతిలోంచి అక్షంతలు తీసుకొని మీ పైన మీరే వేసుకోవాలన్నమాట. ఇలా వాయనం ఇవ్వటం పూర్తి చేసుకున్న తర్వాత ముత్తైదువుకి ఏదైనా స్వీట్ పెట్టి నోరుని తీపి చేయాలన్నమాట. ఇలా చేసిన తర్వాత సంతోషంగా ముత్తైదువుని సాగనంపాలి. ఎవరైనా చిన్నపిల్లలు వస్తే వారికి చేతికి పండ్లు కానీ స్వీట్ కానీ ఇచ్చి పంపించాలి. వితంతు స్త్రీ కనుక వస్తే ఆకు ఒక్క పండ్లను ఇచ్చి వారిని కూడా సాగనంపాలి. ఆ రోజు మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా ఉత్త చేతులతో పంపించకూడదన్నమాట. వారి చేతికి స్వీట్ కానీ పండు కానీ ఇచ్చి సాగనంపాలి. వాయనంలో తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఉండేలాగా చూసుకోవాలి. ఇవి మాత్రమే కాకుండా మీ శక్తి కొలది ఇంకేమైనా పెట్టి ఇవ్వాలనుకుంటే కూడా ఇవ్వచ్చు. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then, thanks for watching this video and bye.